ఇక వివరాల్లోకి వెళితే రాజాది రాజు అలంకరణలో శ్రీవారు ధైర్యానికి ఐశ్వర్యానికి చిహ్నంగా ఉన్న గజరాజును వాహనంగా చేసుకుని వాడపల్లి శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయ మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో 7వ రోజు రాత్రి గజవాహన సేవ, మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ వేలాది మంది భక్తుల గోవింద నామస్మరణతో కన్నుల పండువగా సాగింది. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 7వ రోజు రాత్రి స్వామివారు గజవాహనంపై ఊరేగారు. అంతకుముందు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై ఉభయ దేవీలతో స్వామివారి ఉత్సవమూర్తులకు స్వస్తి వచనము, ప్రధాన హోమములు, దిగ్దేవత బలిహరణ, నీరాజన మంత్రపుష్పములు, తీర్థ ప్రసాద వితరణ జరిపారు. వాహన సేవల్లో భాగంగా రాజాదిరాజా అలంకరణలో స్వామివారు గజవాహనంపై అంగరంగ వైభవంగా తిరుమాడ వీధుల్లో ఊరేగారు. ఎండోమెంట్స్ డిప్యూటీ కమిషనర్, ఆలయ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధర్రావు, ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ ముదునూరి వెంకటరాజు గజవాహనాన్ని మోశారు. గజవాహన సేవలో పాల్గొన్న గజవాహన సేవను కనులారా తిలకించిన భక్తులకు ఐశ్వర్యం ఆ దేవాది దేవుడు అనుగ్రహిస్తారని భక్తుల నమ్మకం. దాంతో ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు విచ్చేసి స్వామివారి గజవాహన సేవను తిలకించి తన్మయత్వం చెందారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ ఆవరణలో నిర్వహించిన మణిపూర్ కళాకారుల ప్రదర్శన, తెలుగు రాష్ట్రాలకు చెందిన మహిళా బృందాల కోలాట ప్రదర్శనలు, అలాగే వివిధ కళాకారుల ప్రదర్శించిన విన్యాసాలు, ప్రదర్శనలు భక్తులందరినీ ఆనందోత్సాహాలతో ముంచెత్తాయి. ఆలయ ఈవో సూర్యచక్రధర్రావు ఆధ్వర్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఉద్యోగులు, సిబ్బంది, శ్రీవారి సేవకులు భక్తులకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేశారు.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. శ్రీభూసతులతో శరణాగతులతో ఏడు కొండల పైన చక్కగా బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం.
శేషవాహనమెక్కి శాంతినే కలిగించు, చిన్న శేషుని ఎక్కి చింతలను పోకార్చు. సింహవాహన శౌరి శౌర్యమునే పెంచు, హంసవాహనమెక్కి హాయినే కలిగించు. ముత్యాల వానల్లు ముంచి తరిపై పురియ, ముత్యాల పందిరిలో ముద్దాడగా. బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. కల్పవృక్ష విహారీ కలిదోషహారియై సర్వభూపాలురకు సిరులను కలిగించు. మోహిని కృష్ణులుగా మోహము తొలగించు, గరుడ వాహనమెక్కి ఘనదాస్యమును చూపు. హనుమంత సేవలో అభయము ప్రసాదించు, గజవాహనముపై భ్రాంతిని తొలగించు. సూర్యప్రభను నిలిచి అక్షీణతను పెంచు, శ్రీవత్సవక్షుడై ఆ చంద్ర ప్రభను విహరించు. రథమెక్కి మనోరథమెక్కి మలిన వాంఛలను త్రుంచగా, రయమెక్కి హరిహయమెక్కి కరుణ వీక్షణము పంచగా, అకళంక చక్రమంత ప్రకటించి ధర్మార్థ కామ మోక్షమునరించు శ్రీధర మనోహర మతి కలిగి గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద, ఆపద మొక్కుల గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద మొక్కుల గోవింద, అనాథ రక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద, ఆపద గోవింద అనాథ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. శేషవాహనమెక్కి శాంతినే కలిగించు, చిన్న శేషుని ఎక్కి చింతలను పోకార్చు. సింహవాహన శౌరి శౌర్యమునే పెంచు, హంసవాహనమెక్కి హాయినే కలిగించు. ముత్యాల వానల్లు ముంచి హరిపై కురియ, ముత్యాల పందిరిలో ముద్దాడగా. బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. కల్పవృక్ష విహారి.